విశ్రాంత ఐపీఎస్ అధికారి ab venkateswara rao గారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారు గుడ్ న్యూస్ చెప్పారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని ab venkateswara rao గారి మీద కక్ష సాధిస్తూ ఆయన మీద సస్పెన్షన్ వేటు వేసినటువంటి నేపథ్యంలో ఆ సస్పెన్షన్ని క్రమబద్ధీకరిస్తూ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అలాగే ఆయనకి దక్కాల్సినటువంటి వెసులుబాట్లన్నింటినీ కూడా కల్పిస్తూ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం గురించి మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
లత గారు, విశ్రాంత ఐపీఎస్ అధికారి అయినటువంటి ab venkateswara rao గారికి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలాగే chandrababu గారు గుడ్ న్యూస్ చెప్పారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని ab venkateswara rao గారి మీద కక్ష సాధిస్తూ అక్రమంగా అన్యాయంగా ఆయన మీద సస్పెన్షన్ వేసినటువంటి నేపథ్యంలో ఆ సస్పెన్షన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్రమబద్ధీకరిస్తూ నిర్ణయం తీసుకుంది. ఆయనకి దక్కాల్సినటువంటి వెసులుబాట్లు అన్నీ కూడా దక్కేలాగా నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ఏంటి అసలు దీన్ని ఎలా చూడాలి?
ఒకటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా ఉంటుందంటే ప్రతి వాళ్ళని అంటే ఆయనకి లొంగని వాళ్ళు, అంటే ఎవరైతే ఆయన మాట వినని వాళ్ళు, ఎవరైతే ప్రజల పక్షాన ఉన్నా సరే వాళ్ళనందరినీ కూడా హింసించటం అనేది అది ఒక సర్వసాధారణం, అది ఒక ప్రొసీజర్ అయిపోయింది ఆయనకి. ఆ రకంగానే చూస్తేనే ఇప్పుడు AB Venkateswara Rao గారి విషయం కూడా, ఇజ్రాయెల్ టెక్నాలజీ గురించి దాని గురించి ఆయన అక్కడ దానిలో అవకతవకలు పాల్పడ్డాడని కానివ్వండి, దాని త్రూ ఆయన మీద కేసు పెట్టడం, సరే అది ప్రూవ్ చేయలేకపోయారు, లోయర్ కోర్టులో అయిపోయింది, సరే మళ్ళీ తీసుకెళ్ళి హైకోర్టు, ఇట్లా సుప్రీంకోర్టులు, ఇట్లా ఈ ఐదేళ్ళు కూడా ఆయన నిరంతరం కోర్టుల చుట్టూ తిప్పటం, క్యాట్లో తిప్పటం.
క్యాట్లో
సో అలా తిప్పటం మూలాన ఆయన సర్వీస్ అంతా కూడా విఆర్ ఇచ్చి కూర్చోపెట్టారు. సో దాని మూలాన శాలరీ కానివ్వండి, ఆయనకి రావాల్సిన బెనిఫిట్స్ కానివ్వండి, కనీసం ఆయనకి అంటే కోర్టు ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత ఏదైతే కోర్టు ఆయనకి డైరెక్షన్ కూడా ఇచ్చింది, ఆయనకి పదవిలో తీసుకోవాల్సిన అవసరం ఉంది, ఎలాంటిది లేవు, ఆయన మీద ఎలాంటి ఎలిగేషన్స్ లేవని చెప్పిన తర్వాత కూడా ఆయనకి ఇవ్వకుండా జాప్యం చేయటం,
అంటే కోర్టు ఉత్తర్వులనే
నెగ్లిజెన్స్, ఇంకా అసలు పట్టించుకోలేదు. కోర్టు ఉత్తర్వుల్ని లెక్క చేసే పరిస్థితులు అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గత ఐదేళ్లలో కూడా లేదు. కోర్టుల్ని ధిక్కరించారు, కోర్టుల గురించే ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడారు. అంటే మనం చూసాం వాళ్ళ మినిస్టర్స్ కానీ ఎమ్మెల్యేలు కానీ వీళ్ళందరూ ప్రెస్ మీట్లు పెట్టి జ్యుడిషియల్ గురించి కూడా విమర్శించిన రోజులు మనం చూసాం. సో అవన్నీ కూడా ఏంటంటే వాళ్ళకి అది లెక్కలేనితనంతో ఆయనకి ఏ రకంగా కూడా అంటే కోర్టులు కూడా న్యాయం చేయలేకపోయాయని అనిపిస్తుంది. సో ఆయనకి మళ్ళా కింద కోర్టు అంటారు, పై కోర్టు అంటారు, మళ్ళా పై కోర్టు అంటారు. ఇట్లాగే ఐదు సంవత్సరాలు ఆయన్ని ఇబ్బంది పెట్టడం కానివ్వండి, కరెక్ట్గా ఆయన రిటైర్డ్ అయిపోయే గంట ముందు వెళ్ళి ఆయన మళ్ళీ డ్యూటీ జాయిన్ అవటం, మళ్ళీ రిటైర్మెంట్ తీసుకోవటం, ఈ ఇప్పటి వరకు చరిత్రలో ఎవరికి జరగలేదు, అది AB Venkateswara Rao గారికే జరిగిందని అనుకోవాలి. అంటే ఆయన నిజాయితీ అని నిరూపించుకోవాలనే ఒక తాపత్రయం ఆయనకి. నేను ఎలాంటి అవినీతి చేయలేదు అని ఆయన చేసిన ఫైటింగే కానివ్వండి, ఆయన విజయం సాధించారు. ఆయన ఏదైతే అనుకున్నారో, నేను అవినీతికి పాల్పడినప్పుడు నేను ఎందుకు వెనకడుగేయాలి, సో నేను ప్రూవ్ చేసుకోవాలి అనే ఒక ఉద్దేశంతో ఆయన ప్రూవ్ చేసుకోవాలని ప్రయత్నించారు. దాంట్లో సక్సెస్ అయిపోయారు.
అంటే ప్రభుత్వం మీద ఒక రకమైన యుద్ధం చేశారు ఆయన.
అంతే, ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఒక యుద్ధమే చేశారు, ఒంటరిగా ఒంటరిగా పోరాడారు. అంటే ఈ ఆయనకి ఏంటంటే, నేను ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు వాళ్ళు చిన్న స్థాయి నుంచి అక్కడి వరకు ఎదగటానికి ప్రమోషన్స్ మీద ప్రమోషన్స్తో వచ్చి ఆ స్థాయికి వచ్చిన తర్వాత, సో రిటైర్మెంట్ పీరియడ్లో ఇలాంటి ఐదేళ్ళు ఇలాంటివి వస్తే, సో వాళ్ళ సర్వీసు అంటే అన్ని సంవత్సరాలు కాకి వాళ్ళ ఒంటి మీద ఉండి రిటైర్మెంట్ టైంకి వాళ్ళ మీద ఒంటి మీద కాకి లేకపోతే వాళ్ళు ఎంత ఫీల్ అవుతారు వాళ్ళు.
అంటే నిజంగా ఎంత అన్యాయంగా, ఎంత అక్రమంగా ఆయన మీద ఆయన కక్ష కట్టి ఆయన్ని సస్పెండ్ చేయకపోతే, ఆయన ఎంతలా బాధపడకపోతే, ఆయన రిటైర్ అయిన తర్వాత కొంతమందిని ఉద్దేశిస్తూ మీకు చట్టం అంటే ఏంటో చూపిస్తా, రుచి చూపిస్తా అంటూ ఆయన వ్యాఖ్యలు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చిందంటారు.
అంటే కదా, ఇప్పుడు వాళ్ళకి ఆ కాకి అనేది వాళ్ళకి ఇంకా అంటే వాళ్ళు ఏదైతే దైవంగా భావిస్తారో కాకి డ్రెస్ను వాళ్ళు దైవంగా భావిస్తారు డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా. ఎందుకంటే చట్టం వాళ్ళ చేతిలో ఉంటుంది, వాళ్ళు ఒక నలుగురికి న్యాయం చేయగలుగుతారు అనే ఒక ఇది ఉంటుంది. సో దాంతో వాళ్ళకి అది అది లేకుండా రిటైర్మెంట్ టైం వచ్చేసింది, రిటైర్డ్ అయిపోతున్నారేమో అనేది ఒక ప్రెషర్ అనేది కూడా ఆయన మీద ఉంటుంది కదా. ఆ ప్రెషర్ కూడా లోనయ్యారు కదా. ఆఖరి వరకు ఆయన పంతం లాగా చేసుకు చేశారు. ఆయనకి ఆయన రిటైర్డ్ అయ్యే వరకు ఆయన ఒంటి మీద కాకి షర్ట్ కూడా ఉండకూడదు, ఆయన కాకి బట్టలు టచ్ చేయకూడదు అనే ఒక ఉద్దేశంతో చేశారు. కానీ ఆయన నేను రిటైర్డ్ అయ్యే లోపల నేను కాకి బట్టలు వేసుకుంటాననే పంతంతో ఆయన పోరాడారు. దానిలో సక్సెస్ అయ్యారు.
అంటే ఆయన్ని రెండు సార్లు సస్పెన్షన్ చేశారు. అలా రెండు వేల ఇరవై ఫిబ్రవరి నుంచి రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఏడో తేదీ దాకా మొదటిసారి సస్పెండ్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై రెండు జూన్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మే వరకు ఆయన సస్పెండ్ చేశారు. ఈ సస్పెన్షన్ కాలంలో ఏదైతే ఆయనకి బెనిఫిట్స్ దక్కాల్సి ఉందో ఆ బెనిఫిట్స్ని ఇప్పుడు ఆయన సస్పెన్షన్ క్రమబద్ధీకరిస్తూ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఆయనకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఈ సస్పెన్షన్ కాలంలో అవన్నీ కూడా దక్కబోతున్నాయి.
అంతే కదా! ఇప్పుడు నాలుగు సంవత్సరాలుగా ఆయన ఆ యుద్ధం చేస్తూనే ఉన్నాడు. సరే, అన్ని సంవత్సరాలకు శాలరీ కానివ్వండి, ఆయనకి రావాల్సిన బెనిఫిట్సే కానివ్వండి, ఇవన్నీ కూడా లేకపోవటం. సరే, ఇప్పుడు ఇవన్నీ వచ్చాయి, ఇస్తున్నారు, ఇప్పుడున్న గవర్నమెంట్ ఇస్తుంది. ఇచ్చినప్పుడు ఆయనకి నిజంగా ఆయన లైఫ్లో ఏదైతే వీళ్ళు వైసీపీ వాళ్ళు కక్షపూరితంగా చేశారో అది ఒక్కసారిగా తుడిచిపెట్టుకుపోయినట్టే అవుతుంది. సరే, ఆయనకి రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ వస్తున్నాయి. ఆయన అంటే ఇప్పటి వరకు చేసిన ఆయన సర్వీస్ ఏది మర్చిపోలేనిది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఆయన సర్వీస్లో ఎక్కడా కూడా ఒక చిన్న రిమార్క్ లేదు, అంటే ఒక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో తప్ప. ఎందుకంటే అది కక్షపూరితంగా చేసిందనేది కోర్టులే కొట్టేశాయి. సో కోర్టులలో నిలబడి
అంటే కేవలం AB Venkateswara Rao గారి మీదే కాదు, జగన్మోహన్ రెడ్డి ఆయనకి వ్యతిరేకంగా ఎవరైతే పనిచేయాలనుకుంటారో వాళ్ళందరినీ తొక్కివేయాలన్నటువంటి ప్రయత్నం చేశారు, వాళ్ళ మీద ఉక్కుపాదం మోపారు. అందులో భాగంగానే చాలా మంది పేర్లు చెప్తూ ఉంటారు.
అయితే ఎగ్జాంపుల్ మనకు ఇప్పుడు అసెంబ్లీకి స్పీకర్గా పనిచేసిన కోడెల శివప్రసాద్ గారిని, ఆయన ఏముంది, ఓ రెండు లక్షల ఫర్నిచరు ఆయన ఆల్రెడీ లెటర్ రాసి ఆయన మీకు ఫర్నిచర్ మీరు వచ్చి తీసుకెళ్ళండి అని గవర్నమెంట్కి ఇన్ఫార్మ్ చేస్తే అది ఆ లెటర్ని వీళ్ళు మా మరుగున పడేసి ఆయన మీద కేసు పెట్టి, ఆయన అంటే ఇప్పుడు ఎంతో హుందాగా ఉన్న వ్యక్తిని రెండు లక్షల రూపాయల దొంగతనం ఆయన మీద అంటగట్టి ఆయన్ని అరెస్ట్ చేస్తామని ఇది చేసి ఆయన్ని మానసికంగా ఏ రకంగా టార్చర్ పెట్టి ఆయన అంతటా ఆయన సూసైడ్ చేసుకొని చనిపోయేటట్టు చేసి, అంటే వీళ్ళ సైకో ఆనందం చూస్తే ఎలా ఉందనేది. అదే కోట్లు ఖరీదు చేసే ఇది ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లలో ఉన్నాయి గవర్నమెంట్ సొమ్ములు, ప్రజాధనం ఉంది అక్కడ. సరే, ఈరోజు ఇప్పటి వరకు నువ్వు తెచ్చి హ్యాండ్ ఓవర్ చేయలేదు కదా, అలా అనుకుంటే నిన్ను ఏ జైల్లో పెట్టాలి? అంటే నువ్వేంటంటే కక్ష కోసం ఒక లక్ష రెండు లక్షలకు కూడా ప్రాణాలతో ఆడుకోవటం జరిగింది. అంటే ఇచ్చిన లెటర్లను దాచేయటం, వ్యవస్థల్ని కప్పిపుచ్చటం, నీ చేతిలో ఉన్న ఇప్పుడు వ్యవస్థను ట్రిపుల్ ఆర్ గారిని తీసుకోండి, ఆయన ఏ రకంగా ఇబ్బంది పెట్టాడు, ఆయన్ని చంపటానికి ప్రయత్నించారు. ఇవన్నీ కూడా ఎలా జరుగుతున్నాయి అంటే జగన్మోహన్ రెడ్డికి ఆయనకి అనుగుణంగా లేని వాళ్ళని అందరినీ కూడా చంపటానికైనా కూడా వెనకాడరు అనేది ఖచ్చితంగా. వీళ్ళందరినీ ఇంకా ఇలాంటి వాళ్ళు ఎంతమంది అండి, ఎంతమందిని వీళ్ళు ప్రాణాలకి తెగించారు. చంద్ర ఇలాంటి ఒక కార్యకర్తను కూడా వీళ్ళు ఏ రకంగా చంపేశారు అంటే ఈ రకంగా AB Venkateswara Rao గారు చేసిన ఫైటు అంటే ఆ మానసికంగా ఎంత బాధ పెట్టినా కూడా ఆయన డౌన్ అవ్వకుండా, అంటే చూసాం కోడెల శివప్రసాద్ గారు లాంటి వాళ్ళే కొంచెం మెంటల్గా కొంచెం డిప్రెషన్ అయ్యి చనిపోయారు సూసైడ్ చేసుకొని. అలాంటి స్థాయికి కూడా ఆయన రాకుండా, అంతే కదా, సర్వీస్ ఎండింగ్లో దొంగతనం ముద్ర పె ఒక ఇది పెడుతున్నారు కదా, సో అదంతా ఆయన ఎక్కడ కూడా డిప్రెషన్కి లోన్ అవ్వకుండా ఆయన ఫైట్ చేశారు, ఈరోజు విజయం సాధించారు.
ఓకే
సో ఆయన స్ఫూర్తి కూడా అందరికీ. అలా మనం మనకు వచ్చిన ఏదైనా మనకి ఏదైనా ఇట్లాంటివి అన్యాయం జరిగినప్పుడు మనం పోరాడాలి, పోరాడి మన లైఫ్లో నిలబడాలనేది ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి ఈవేళ రేపు యువత అంతా కూడా.
ఓకే అండి, thank you so much.
నమస్తే.